శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా అప్రమేయా స్వప్రకాశా మనోవాచామ గోచరా.
శివప్రియ శివునికి ఇష్టమైనది. శివుని సృష్టి సంకల్పాన్ని కార్యరూపములో తెచ్చేది అమ్మవారు కనుక ఆమె అంటే శివునికి ఇష్టం. అందుకని ఆమె శివప్రియ. ధ్యాన స్థితిలో ఉండే శివుని చైతన్య స్థితికి తీసుకువచ్చేది కనుక ఆమె శివప్రియ. శివ అంటే మంగళకరమైన, శుభప్రదమైన, కళ్యాణవంతమైన అని అర్థం. అమ్మవారు కళ్యాణి కాబట్టి ఆవిడకు కావలసింది లోక కళ్యాణమే. మంగళకరమైన వాటి పట్ల ప్రీతి గలది, అనగా శివమునందు ప్రీతి గలది కనుక అమ్మవారు శివప్రియ. శివపర శివుని పరమావధిగా కలిగినది. అమ్మవారికి ధ్యేయము, లక్ష్యము, పరమావధి శివుడే. ఆ పరబ్రహ్మ అయిన సదాశివుని యందే అమ్మవారికి అంత నిష్ఠ. ప్రకృతి అనే కార్యానికి పురుషుడు ఎలా కారణమో అమ్మవారికి అయ్యవారు అలాంటివాడు. కాబట్టి అమ్మవారికి పరమావధి శివుడే అవుతాడు. శిష్టేష్ట శిష్టజనులు అనగా సజ్జనుల యందు ఇష్టము కలిగినది. శిష్టులు అంటే మిగిలినవారు అని అసలైన అర్థం. సదాచార సంపన్నులు, క్రమశిక్షణ కలవారు, ఉత్తమ ప్రవర్తన గలవారని అర్థాలు కూడా ఉన్నాయి. భౌతికమైన కోర్కెలు ఉండేవారిని తీసివేస్తే ప్రపంచంలో మిగిలిన వారు శిష్టులు. వీరు జ్ఞానం మీద, బ్రహ్మ విద్య మీద, సేవ మీద ఆసక్తి కలిగి ఉంటారు. వీరంటే అమ్మవారికి ఇష్టం అని అర్థం. శిష్టపూజిత శిష్టజనుల చేత పూజింపబడునది. లౌకికమైన కోర్కెలు ఉండేవారిని తీసివేస్తే ప్రపంచంలో మిగిలిన వారు శిష్టులు. వీరు జ్ఞానం మీద, బ్రహ్మ విద్య మీద, సేవ మీద ఆసక్తి కలిగి ఉంటారు. ఇట్టి వారిచే పూజింపబడినది అని ఈ నామానికి అర్థం. అప్రమేయ ప్రమాణము లేనిది, ప్రమాణములకు లొంగనిది. హద్దులు, అవధులు, పరిమితులు ఉన్న వాటి పరిమాణాలు కొలవవచ్చు గాని వీటికి అతీతంగా సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ అనే లక్షణాలున్న అమ్మవారిని కొలవడం సాధ్యం కాదు. అమ్మవారు మన లెక్కలకు, ప్రశంసలకు, మన ప్రమాణాలకు అందేది కాదు. స్వప్రకాశ తనంతట తానే ప్రకాశించునది. జ్ఞప్తికి రాని విషయం జ్ఞప్తికి రావడం, తెలియని విషయం తెలియడం స్వప్రకాశ లక్షణాలు. దేని వలన సూర్యుడు, జగత్తులు ప్రకాశవంతమవుతున్నాయో అట్టి అంతరంగ ఆత్మరూప జ్యోతిని స్వప్రకాశమని అంటారు. స్వప్రకాశ రూపములో సృష్టిలోని మనలోనూ ఉన్నది అమ్మవారే.
మనోవాచామ గోచర, మనస్సు చేత వాక్కుల చేత గోచరము కానిది అనగా గ్రహింపవీలు కానిది. సాధారణంగా దేన్ని గురించైనా తెలుసుకోవాలన్నా చెప్పాలన్నా పంచజ్ఞానేంద్రియాల ద్వారా పనిచేసే మనస్సు ఉండాలి, చెప్పడానికి వాక్కులుండాలి. కానీ ఈ రెంటి ద్వారా కూడా గోచరం కానిది అమ్మవారు. సృష్టి క్రమంలో ముందు అవ్యక్తము, అటుపైన మహత్తత్వము, అటుపైన అహంకారము, మనస్సు ఏర్పడతాయి. కాబట్టి మనస్సుకు తన మూల కారణమైన అమ్మవారు గోచరము కాదు. అమ్మవారి వలన పుట్టిన మనము అమ్మవారిని తెలుసుకోవాలి అంటే మనస్సును అంతర్ముఖం చేసి ధ్యానమందు మాత్రమే చూడగలం.
శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా అప్రమేయా స్వప్రకాశా మనోవాచామ గోచరా.